ఈ రైడెన్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది గూగుల్ కి సంబంధించిన సంస్థ. దీని దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు. విశాఖపట్నంలో దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు ప్రాంతాల్లో మొత్తం పెట్టుబడి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో పూర్తిగా ఈక్విటీ. దీంట్లో ఉన్నది ఏంటంటే ఈ గూగుల్ కు ఉన్న ఆర్థిక పరిపుష్టి ఎటువంటిదంటే ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా సొంత నిధుల నుంచే పూర్తిగా ఈక్విటీ బేస్ తో తర్లువాడ ఆనందపురం మండలం, అదేవిధంగా అడవివరం చిన్నగాదిల మండలం, రాంబిల్లి అచ్యుత అచ్యుతాపురంలో మూడు అతిపెద్ద డేటా సెంటర్స్ ని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. భవిష్యత్తులో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో దేశంలో ఉన్న కెపాసిటీస్ అన్నిటికంటే, డేటా సెంటర్ కెపాసిటీస్ అన్నిటి అన్నిటికంటే కూడా ఎక్కువ కెపాసిటీస్ తో మన విశాఖపట్నంలో ఈ డేటా సెంటర్స్ అభివృద్ధి కాబోతున్న కాబోతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. భవిష్యత్తులో అమెరికాలో ఎంతైతే డేటా సెంటర్ కెపాసిటీస్ ఉన్నాయో ఆ డేటా సెంటర్స్ కెపాసిటీస్ మన విశాఖపట్నంలో స్థాపించబడబోతున్నాయని కూడా మీకు మనవి చేస్తాను.